ఏ ఇక్కడ ఇక్కడ మన డార్లింగ్స్ చాలా మంది ఉన్నారు.
ఏయ్ హలో, వాళ్ళందరూ రెడీ.
హాయ్ రెడీ, వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. వెళ్దామా పోదామా? ఓకే.
ఈయన రాడు చేయడు, ఈయన ఎందుకు అడుగుతున్నాం? మేము వెళ్తున్నాం బాయ్.
అరే ఇవాళ ఏమైనా కానీ దావత్ మొత్తం నాదేరా అంతే.
ఏమి వచ్చేది? అబ్బా, ఏ నిజం చెప్పు, ఏ నువ్వు రావు ఇంటికి వెళ్తే?
నిజంగా మొత్తం పాపం తీసుకొస్తా, దాన్ని ఈపులు సిద్ధపడి తీసుకొస్తా అంతేరా.
అబ్బా చూస్తావా?
హలో ఉన్నావా ఇంట్లో?
ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు, గుచ్చే పూల బాణాలు, అవి తేనె సిక్కుల తానాలు, గుచ్చే పూల బాణాలు, అవి తేనె సిక్కుల తానాలు. నువ్వు పిలిచే పిలుపులు తెరిసేనే గుండె తలుపులు, నన్ను తిట్టుకో నన్ను తిట్టుకో నీ పేరు పెట్టుకో, నన్ను తిట్టుకో నన్ను తిట్టుకో, నీ దానివని పేరు పెట్టుకో, నన్ను తిట్టుకో జర తిట్టుకో, నీ చిన్నదాన్ని చెయ్యి పట్టుకో, నన్ను తిట్టుకో జర తిట్టుకో, నీ చిన్నదాన్ని చెయ్యి పట్టుకో. లగిరెల్లల్లా గిరెల్లల్లా గిరెల్లల్లా గిరే లగిరెల్లల్లా గిరెల్లల్లా గిరెల్లల్లా లగిరెల్లల్లా గిరెల్లల్లా గిరెల్లల్లా గిరే లగిరెల్లల్లా గిరెల్లల్లా గిరెల్లల్లా.
ఆహాహా, ఏమి ఏమైనా కొట్టుకో ఏమైనా తిట్టుకోనా?
అవును అవును,
అదే ఏం కొట్టినా ఏం చేసినా మీరు ఏం చేస్తారో మాకు తెలుసులే.
ఎలాగో కొడతారనేసి కొట్టుకో తిట్టుకో అని చెప్తున్నావు అనమాట.
కొట్టుకుంటు కాదు కానీ నేను పోతున్నా.
ఏడిపోతున్నావు?
ఏ మగ మనిషి బయటకు వస్తున్నావు, యాడికి వస్తున్నావు, ఏడికి వస్తున్నావు, ఎందుకు వస్తున్నావు అని అడుగుతారా అధ్యక్ష?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు అధ్యక్ష అధ్యక్ష అనొద్దని?
ఎస్,
ఇదేమైనా అసెంబ్లీ అనుకుంటున్నావా అధ్యక్ష అని అంటున్నావు?
ఇది ఎమ్మిగనూరు అసెంబ్లీ,
అంటే మరి వీళ్ళందరూ
జగనన్న యూత్ అసెంబ్లీ ఇదంతా.
వా
రేపొద్దున బుట్ట రేణుకమ్మకు అండగా నిలిచే యూత్ అంతా కూడా.
వా ఒకసారి గట్టిగా చెప్పండి.
మరి ఊరికి అనుకుంటున్నావా?
అవును, ఏడిపోతున్నావు?
అందుకే పోను నేను మళ్ళా చెంప పక్క పగిలిపోతుంది అనుకున్నావా?
పోయి ఏట్లో దుక్కు పీడబోతుంది.
నేను ఏట చూస్తాను కట్ట చూస్తావా రాక్షసి?
ఆ కానీ నువ్వు పోయిరా.
ఏయ్ కొనగుమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, కొనగుమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, అడత్త జానకి అడత్త జానకే అడత్త జానకి కోడి పందెము ఆడి గజత్త జానకి కోడి పందెము, అడత్త జానకి కోడి పందెము ఆడి గజత్త జానకి కోడి పందెము. కొనగుమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, కొనగుమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, అడస్త జానకి ఒప్పుకోవే.
అస్సలు ఒప్పుకోను నేను, అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోను నేను. నేను అసలు ఒప్పుకోనంటే ఒప్పుకోను.
ఒకసారి
రెండు రెండు సార్లు లేదు, మూడు సార్లు లేదు, దో బార్ లేదు, తీన్ బార్ లేదు, సెకండ్ టైం లేదు, థర్డ్ టైం లేదు, రెండు నిమిషం ఇల్లా, మూడు నిమిషం ఇల్లా.
ఏక బారు వన్ టైము వంద నిమిష మీరు చెప్పండి అన్నా, ఓసారి మీరు చెప్పండి.
ఏ వాళ్ళంతా ఎవరు? వాళ్ళంతా ఎవరు?
ఇక నా ఫ్రెండ్స్ ఎవరు లేరా ఇక్కడ? నీకు ఇంటికాడ ఇలాంటి పీకులాట లేవా?
ఎందుకుంటారు నీ ఫ్రెండ్స్? నీ ఫ్రెండ్స్ అందరు మా ఆడోళ్ళని వెనకాల తొక్కేసి అగ కుర్చీల మీద కూర్చొని అక్కడ ఆ పక్క ఈ పక్క ఎక్కడ ఏం చేయకుండా కూర్చున్నారు, ఎక్కడ ఏం చేయకుండా కూర్చున్నారు.
హలో, మేము అంటే మీకు తెలియదు తిక్కదానా, మిమ్మల్ని అందరి ముందు పెట్టి మేము వెనకాల నిల్చుంటున్నామే.
ఆ చెప్పు.
మేము వెనకాల ఉంటేనే మీరు ముందుంటారు అన్నమాట.
అబ్బా అట్లనా?
సర్పంచులు మీరే, ఏమి ఎంపీటీసీలు మీరే.
అంటే సర్పంచులు ఎంపీటీసీలు అయినందుకే నీకు ఇంత కోపం ఉందా?
అవును
హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అని మా ఆడవాళ్ళకి వచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
ఓయమ్మా, మేము అప్పుడు అమ్మాదే అత్తే తినముండా వీరుడాజాయ్, అమ్మాదే అత్తే తినముండా వీరుడాజాయ్, అమ్మాదే మేము అట్లా ఆడుకుంటూ పోతాం. ఇక అయినా నీకు చెప్పేది నేను పోతున్నా.
మరి మాకు సపోర్ట్ చేయాలి కదా. ఏడిపోతున్నావు?
అనంత జానకి అనంత జానకి అనంత జానకి కోడి పందెము ఆడి దశత్త జానకి కోడి పందెము, అనంత జానకి కోడి పందెము ఆడి దశత్త జానకి కోడి పందెము.
కళ్ళ కింద కడియాలు కోడి పందె పాలయ్య, కళ్ళ కింద కడియాలు కోడి పందె పాలయ్య,
అరే
చూడు చూడు చూడు, దాన్ని ఎన్ని దెబ్బలు కొడతా.
అరే అరే
ఇక్కడ రావే.
అరే మనుషులారా మీరు,
అమ్మో అమ్మో అమ్మో,
ఒరే ఏంద్రా ఈ బాధ?
ఇక్కడ ఎందుకు కొడుతున్నావు నువ్వు చెప్పు, నువ్వెందుకు కొడుతున్నావు చెప్పు.
ఇక్కడ నా బాధ నాకైతే మీ బాధ మీకైతే.
ఆ కొట్టే ముందల ఒక్కసారి అక్కడ అక్కడ చూసి, లాఠీలు చూసి, పోలీసు వాళ్ళని చూసి కొట్టు.
ఏమే కొంచెం చూడు అమ్మా,
ఇప్పుడు
మా గొడవలు మాకైతే మీ గొడవ మీకేందా?
నేను చెప్పిన దానికి నీకు పెళ్ళ అక్క, నేను చెప్పిన ఇంట్లో
అంటే ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితా?
అన్నా అన్నా
ఏ ఇంట్లో అయినా ఆడవాళ్ళకి ఇదే పరిస్థితి. నేను చెప్పిన పెళ్ళి అయినప్పుడు
నేను చెప్తా,
ఆగో మావాడు వచ్చిండు చెప్తాడు.
నేను ఒక్కనే అనుకున్నా.
చెప్పు.
ఇన్నాళ్ళు నేను కూడా చాలా బాధపడుతుంటే నేను ఒక్కనే అనుకున్నా. ఎంతటి కింగులెక్కటి మొగోడైనా పెళ్ళాంకాడ బొంగే
అరే నువ్వేంద్రా, మనం ఎప్పుడు కింగులో అంటే కింగులే.
అంతే.
అరే అనంత జానకి అనంత జానకి అనంత జానకి కోడి పందెము ఆడి దశత్త జానకి కోడి పందెము, అనంత జానకి కోడి పందెము ఆడి దశత్త జానకి కోడి పందెము. ఏ గుమ్మలంగినాయి గోహులే గెలిసినాయి, గుమ్మలంగినాయి గోహులే గెలిసినాయి అరత్త జానకి. ఏమే
ఇందాక మా వాళ్ళు లేరా అని అన్నావా?
ఏదో ఓ పని చేయి, ఏం చేస్తావు ఒప్పుకుంటావో చెప్పు.
చెప్పు. ఇది బాగుంది. ఏం చేస్తే ఒప్పుకుంటామంటే మీ మొగ
అంతే, నేను ఖచ్చితంగా ఒకసారి మాత్రం కోడి పందాలు ఆడి రావాలంతే.
నువ్వు అంతే కదా, ఒక పని చెయ్యి.
చెప్పు.
పొద్దున్న లేచినప్పుడు మీ ఆడవాళ్ళే గొప్పోళ్ళు, మీ ఆడవాళ్ళే మాకు అన్నిటికీ ప్రధానమని చెప్పేసి మీరందరూ మీ మొగలందరూ పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఒక మంత్రం చెప్పించాలి.
ఆహా ఏ మంత్రం చెప్పించమలను?
మహిళలు మహారాణులు, మహిళలు మహారాణులు, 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 మహారాణులు. ఏం చేస్తున్నావు?
మహిళా లోకానికి హారతిచ్చా.
అది హారతిస్తున్నట్లేదు, బూడిద గుమ్మడికైతే దిష్టి తీస్తున్నట్టుంది.
ఆహా ఆ మరి మహిళలు మహారాణులు అని చెప్పి మీ అంతా మీరు అనుకుంటే అయిపోయానా?
మరి మీరు
మీ గురించి మేము బాలే కానీ మా గురించి మీరు వాడిందే సిరక.
మీ తొక్కల మొగళ్ళ కోసం ఆడలు వాడినరా?
ఓయ్ ఒక్కరు కాదు ఇక్కడ
మన తొక్కల మొగళ్ళ కోసం ఆడలు వాడిరా?
పాడింది.
చెప్పు, ఏం వాడినరు చెప్పు.
ఏం పాడింది అనుకున్నావు? రాజువయ్యా మా రాజువయ్యా, రాజువయ్యా మా రాజువయ్యా. అర్థమైందా?
అర్థమైంది.
ఆ ఇవన్నీ అర్థమైన మాటలు మాట్లాడకు. అయినా మేము ఎక్కువ మీరెక్కువ అని పూసేసుకోవడం కాదు. ఇదో జీవితం అనే రథానికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు భార్య భర్త.
మళ్ళొక్కసారి చెప్పు, మళ్ళొక్కసారి చెప్పు.
అర్థమైందా? జీవితం అనే రథానికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు భార్య భర్త.
అంటే
ఆ అర్థమైందా?
అర్థమైంది. అంటే ఒక చక్రం భార్య, ఒక చక్రం భర్త కదా.
ఒక ఆహా అది ఓ పని చేద్దాం, ఆ రథం మీద ఇద్దరం కలిసిపోదాం, సరేనా?
ఇప్పుడా వద్దా?
అంతే. ఏ అర్థ జానకి అర్థ జానకి అర్థ జానకి కోడి పందెము ఆడి గజత్త జానకి కోడి పందెము, అర్థ జానకి కోడి పందెము ఆడి గజత్త జానకి కోడి పందెము. ఏ
ఒకసారి గట్టిగా చెప్పండి.